ఎండపల్లి మండల కేంద్రంలోని ఎంఆర్ఓ కార్యాలయం నందు ఎస్సీ వర్గీకరణ ద్వారా మాలలకు మాల ఉపకులాలకు జరుగుతున్న అన్యాయాన్ని అడ్డుకునేందుకు జరుగుతున్న పోరాటంలో భాగంగా హైదరాబాద్లో జరిగే డిసెంబర్ ఒకటిన జరిగే మాలల సింహగర్జనకు మాలలంతా తరలివచ్చేందుకు సిద్ధం కావాలని మాలలకు జరుగుతున్న అన్యాయాన్ని వారికి వివరించారు. అనంతరం గోడపత్రిని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షులు బొల్ల మల్లేశం, మండల అధ్యక్షుడు రెడ్డి మల్ల తిరుపతి, మండల నాయకులు గౌరీ ప్రభాకర్, కోడి గంగయ్య, కంది విష్ణుమూర్తి, దేవి రవీందర్ తదితరులు పాల్గొన్నారు.
హలో మాల అంటే చలో హైదరాబాద్ అన్నట్టు అందరం కూడా ప్రతి ఊళ్ళకెళ్ళి పెద్ద ఎత్తున మన మాల సంఖ్య ఎంత ఉన్నదో అంత సూచించుకోవాలని ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. అందరం వచ్చి విలేజ్లోకి వెళ్ళి అదే పోస్టర్ విడుదల చేయడం జరిగింది. దీన్ని విజయవంతం చేయాలని మా మాల సోదరులకు, పత్రికా మిత్రులకు అందరికీ మా యొక్క అభినందనలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. మండల కేంద్రంలో ఎండపల్లి మండల విలేజ్లు ఎన్ని ఉన్నాయో అన్ని విలేజ్లకు వెళ్ళి మాల ఐక్యవేదిక అధ్యక్షులు రావడం జరిగింది. అలాగే మళ్ళా ఇంకా మాతోటి సోదరులు కూడా ప్రతి విలేజ్లకు వెళ్ళి ఇక్కడికి రావడం జరిగింది. ఈ రావడం దీని ఉద్దేశం ఏంటంటే, ముఖ్య ఉద్దేశము డిసెంబర్ ఫస్ట్ హైదరాబాదు మాల సభ ఉంది కాబట్టి, మాలల మీటింగ్ ఉంది కాబట్టి మాలలు అంతా మనం ఎంతమంది ఉన్నామో అసలు ఈ రాష్ట్రంలో రెండు రాష్ట్రాలల్లో తెలుసుకోవడానికి మన వెంకటస్వామి వివేక్ గారు మాల సంఘాలు మొత్తం కలిసి రావాలి, ఇందులో ఎన్ని సంఘాలున్నా అన్ని సంఘాలు ఉప సంఘాలు అన్నీ కలిసి రావాలని వాళ్ళు పిలుపునిచ్చడం జరిగింది.
దానికి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మాలలు డిసెంబర్ ఒకటి తారీఖు నాడు హైదరాబాదు తరలి రావాలని ఈ ఎండపల్లి మండల వాల్ పోస్టర్ విడుదల చేసిన సందర్భంగా దాన్ని మాల సోదరులు, అన్న తమ్ములు, అక్క చెల్లెళ్ళు అందరికీ జై భీమ్ చెప్పుకుంటూ జై తెలంగాణ, జై మాల.
జై మాల, జై మాల, మాలల ఐక్యత, మాలల ఐక్యత.
ఐక్యవేదిక ఎస్సీ వర్గీకరణ దాని ఇష్యూల సుప్రీంకోర్టు ఏదైతే ఎస్సీ వర్గీకరణ ఇచ్చిందో దాని మీద దానికి వ్యతిరేకంగానే ఈ పోరాటం. ఆ సుప్రీం ఇచ్చి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఎస్సీ వర్గీకరణ అది వద్దు, దాని మీద మా ఉద్యమం కార్యక్రమం ఉన్నది. డిసెంబరు ఒకటి తారీఖు నాడ హైదరాబాదు తెలంగాణ రాష్ట్రం నుంచి ఒక ముప్పై లక్షల మంది జనాభా ఉంది మాలలది.